శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం శ్రీ శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 19వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతే నమః.
శ్రీమాత్రే నమః. ముఖం బిందుం కృత్వా కుచయుగ మదస్సశ్చ తదధో హరార్ధం జాయేధ్యో హరమహిషితే మన్మదకలాం ససజ్జ సంక్షోభం నయతి వనితా ఇచ్చతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం.
శ్రీమాత్రే నమః. ఆచార్యులు వారి భావన. శ్రీమాత హరుని పట్టపురాణి. ఏ సాధకుడు ముఖమును బిందువుగా, దాని క్రింది భాగము రెండు బిందువులు వక్షస్థలముగా, దాని క్రింద హరునిలో సగభాగమైన శక్తి సంకేతక్షరముగా భావించి, అనగా త్రికోణమును మాతృస్వరూపముగా ఉపాసన చేసి అందు నీదైన కామరాజ బీజమును ఏ సాధకుడు ధ్యానించుచున్నాడో అతని యందు వనితలు అనురాగముతో కలత చెంది ఉన్నారంట చాలా అల్పమైనది. ఎందుకంటే సూర్యచంద్రులే స్తనయుగ్మంగా ప్రకాశించే త్రిలోకకాంత అనగా స్వర్గ మత్య పాతాళ లోకములను మూడింటిని అతడు శీఘ్రంగా సమ్మోహింపచేసి వశపరుచుకుంటాడు. లలితా సహస్రనామంలో క్లీంకారీ కేవలా గుహ్య కైవల్య పదదాయిని అనే శ్లోకం ఈ శ్లోకమునకు సరిపోతుంది. ఈ సాధకుడు తప్పుగా ఉపాసన చేస్తే పతనమవుతాడు. మాతృస్వరూపంగా ఉపాసన చేస్తే శ్రీమాత అతనికి కైవల్యం ప్రసాదిస్తుంది. అంతరార్థమేమనగా, మనం చూసే ఆకాశం ఈ విశ్వంలో ఒక బిందువు. ఈ బిందువు ఉపాసకునికి శ్రీమాత ముఖముగా కనపడుతుంది. తర్వాత మనకు కనపడే సూర్యచంద్రులు శ్రీమాతకు స్తనయుగ్మంగా ఉపాసకుడు భావిస్తాడు. తరువాత ఈ కనపడే ప్రపంచమంతా ఉపాసకునికి హరుని అంతర్భాగం శక్తిగా కనపడుతుంది. పైన చెప్పిన మూడు స్వర్గ, మనుష్య, పాతాళ లోకాలకు ఉండే శక్తి త్రయం అని భావించాలి. ఋతుక్రమం సరిగ్గా రాని స్త్రీలకు, ఆ లోపం వల్ల సంతానం పొందలేని స్త్రీలు భర్తతో ఈ శ్లోకం పఠిస్తే ఋతుక్రమం సరి అయి మంచి సంతానం కలుగుతారు. శ్రీమాత అనుగ్రహం ఇస్తుంది. శ్రీమాత్రే నమః.